Bigg Boss fame తో పాటు బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్న హీరో amardeep chowdary, హీరోయిన్ శైలి చౌదరి జంటగా నటించిన చిత్రం సుమతి శతకం ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తిస్తుంది. బిగ్ బాస్ తర్వాత చేస్తున్న ఈ సినిమా తన కెరీర్లో ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టుగా నిలిచిందని అమర్దీప్ తెలిపారు. ఈ చిత్రంలో భాగం అవడం తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని చెప్పిన అమర్దీప్, ఈ ప్రయాణంలో తన భార్య తేజ నుంచి లభిస్తున్న పూర్తి సహకారం తనకు మరింత ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుందని వెల్లడిస్తున్న అమర్దీప్తో మా correspondent Bindu face to face.
Shatakam అనే కొత్త మూవీతో amardeep chowdary మన ముందుకు రాబోతున్నారు. Feb 6 release అయ్యే మూవీకి చాలా హైప్ కూడా ఉందని కూడా ఆయన మాటల్లోనే మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆయనే మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, 6th రాబోతుంది మీ మూవీ. ఇప్పటికే సాంగ్స్ చాలా హిట్ అయినాయి, ఎలా అనిపిస్తుంది?
I'm so happy అండి. సో ఇంకొక సాంగ్ బ్యాలెన్స్ ఉంది. సో అది కూడా ఇంకొక 2 డేస్లో వస్తుంది. ఇప్పటిదాకా మీరు డ్యాన్సులు చూశారు. మీరందరూ పదే పదే వింటూ దానికి ఫీల్ అయ్యే ఒక మంచి beautiful love song and with romantic ఫీల్తో ఒక సాంగ్ రాబోతుంది.
ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ మూవీ రవితేజ గారికి చూపించారా? మీ ఫేవరెట్ హీరో రవితేజ గారు?
అది మీ అందరికీ కొద్ది రోజుల్లో తెలుస్తుంది.
ఇంకా ఏమన్నా ఈ మూవీ గురించి ఏమన్నా విశేషాలు చెప్తారా?
మూవీ సుమతి శతకం అనేది ఏంటంటే,
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.